అన్న నమస్తే.
మాది ఉప్పల్ రింగ్ రోడ్ తుఫాన్లో నడుస్తుంది. ఇంతకుముందు 56 బండ్లు నడిచేది.
అన్న పేరేంటి ఫస్ట్?
నా పేరు రమేష్ అండి.
రమేష్ గారు.
ఉప్పల్ రింగ్ రోడ్ అధ్యక్షుడు.
తుఫాన్ యూనియన్ అధ్యక్షుడు.
ఓకే ఓకే అన్న, ఎలక్షన్లు అయితే నడుస్తున్నాయి. మరి మేము సర్వే కోసం వచ్చాము.
ఎలక్షన్ నడుస్తున్నాయి కానీ
ఇక్కడ బీజేపీ నుంచి etela rajender, కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
ఎవరు గెలవబోతున్నారంటే మాకు ఏం ఉపాధి లేదు, ఏం లేదు, అంత ఉపాధి పోయింది. ఇంతకుముందు బండ్లు నడిపించుకొని బతికేది, ఈ విధంగా లేకుండా మాకు బస్సులు ఫ్రీ పెట్టి.
ఏం ఉపాధి చేస్తారు మరి?
మేము డ్రైవర్లం, బస్సు క్యాబ్ డ్రైవర్లం, తుఫాన్ డ్రైవర్లం.
Cab driver,
బండ్లు తగ్గిపోయినాయి. ఎక్కించుకుందామంటే లేడీస్ బస్సు ఫ్రీ పెట్టిండ్రు. ఆ విధంగా మా బస్సులు కూడా ఎక్కువ మా బండ్లకు ఎవరు ఎక్కుతలేరు. తుఫాన్ బండ్లకు రోజు ఇంతకుముందు 8-10 బండ్లు అయితే 2-3 బండ్లు, ఒక బండి కూడా వెళ్తలేదు. మేము బతకని కష్టం ఉన్నది. ఈ నాయకులు వచ్చి 5-5 పెడుతున్నా మాకు ఏ ఉపయోగం లేకుండా ఉంది. అది ఎవరు గెలిచినా ఏం గెలిచినా మాకు ఎటువంటి న్యాయం జరుగుతలేదు.
న్యాయం జరుగుతుంది. మరి ఎట్లా మరి న్యాయం జరగకుంటే ఇప్పుడు ఎవరికి ఓటేస్తున్నారు?
ఎవరు వచ్చిన నాయకులు వాళ్ళే వాళ్ళ సేఫ్టీ వాళ్ళే చూసుకుంటారు, మమ్మల్ని ఎవరు చూసే దిక్కు లేదు. మరి ఎట్లా చెప్పు?
కేసీఆర్ పథకాలు రాలేదా మీకు?
మాకు ఏ పథకాలు రాలే, ఎవరు
కాంగ్రెస్ పథకాలు?
కాంగ్రెస్ పథకాలు ఇప్పుడు వచ్చిన కానీ అవి కూడా ఏం అమలు కాలే. బస్సులు ఫ్రీ పెట్టిండు, ఆ విధంగా ఇంకా సచ్చి మేము లేడీస్
మొత్తం లేడీస్కు ఉన్నాయి, లేడీస్కు ఉన్నాయి మొత్తం పథకాలు మొత్తం. జెంట్స్కు ఎలాంటి ఏం లేవు, మొత్తం లేడీస్కే ఉన్నాయి. మొత్తం లేడీస్కు మొత్తం Free Bus చేసి మాకు ఆగం చేసారు వీళ్ళు. మొత్తం ఆగం అయిపోయింది. మేము మొత్తం రోడ్ మీద వచ్చేసినాము. మాకు డైలీ ఒక బండి వెళ్ళేది, ఇప్పుడు వారంకి ఒకసారి వెళ్తుంది. వారంకి ఒకసారి వెళ్తే మాది ఎట్లా వెళ్ళాలి చెప్పండి? చాలా కష్టమవుతుంది మాకు. మేము ఓట్లు వేసి కూడా వేస్ట్, ఇళ్ళకు
ఓటు వేస్ట్ అంటున్నాను.
వేస్ట్. మరి ఎవరు గెలిచినా అంతే.
కాంగ్రెస్ వస్తే మంచిగా చేస్తా అంటే కాంగ్రెస్ వస్తే మాకు ఉన్న ఉపాధి మొత్తం పోయింది. కాంగ్రెస్ వస్తే టీఆర్ఎస్ పాలన మాకు డ్రైవర్లకు ఏం చేయలే, క్యాబ్ డ్రైవర్లకు ఏం చేయాలని కాంగ్రెస్ను గెలిపించినాం. కాంగ్రెస్ గెలిపిస్తే మాకు ఏం లేదు, ఉన్నది పోయింది. లేడీస్ ఫ్రీ పెట్టిండు. మేము 3 నెలలకు 9,000 ట్యాక్సీ కట్టాలి. మా భార్య పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి? 3 నెలలకు 9,000 ట్యాక్సీ కట్టాలి. గవర్నమెంట్ ట్యాక్సీ కట్టకపోతే బండి ఆర్టీఓకి సీజ్ చేస్తాడు బండి. ఇప్పుడు ఆ లేడీస్ ఫ్రీ అయింది, మా బండ్లలో ఎవరు ఎక్కుతలేరు. మరి ప్రత్యామ్నాయం చూపించాలి గవర్నమెంట్ మాకు.
మీరు అంతా యూనియన్ అన్న?
యూనియన్, మా తుఫాన్ యూనియన్ మొత్తం ప్రత్యామ్నాయం. కాంగ్రెస్ టీఆర్ఎస్ ఏం చేయలే మా క్యాబ్ డ్రైవర్ల కంటే కాంగ్రెస్ని గెలిపించినాం. కాంగ్రెస్ గెలిపిస్తే మాకు ఉన్న ఉపాధి ఇట్లా పోయింది. Free Bus పెట్టి 3 నెలలకు 9,000 ట్యాక్సీ కట్టాలి. ట్యాక్సీ కట్టకపోతే రోడ్డు మీద ఆర్టీఓలు బండ్లు సీజ్ చేస్తారు. మా భార్య పిల్లల్ని ఎట్లా చదవాలి మేము? ఏందో బట్టి బండను నమ్ముకున్నాం మేము.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి పని?
నేను 15 సంవత్సరాల నుంచి చేస్తున్నా.
15 సంవత్సరాల నుంచి.
20-25 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాం మేము. 20-25 సంవత్సరాలు ఉంటున్నాం. ఇంతో అంతో ఉపాధి ఉండేది, అది కూడా కోల్పోయినాం.
మొత్తం పోయింది. Free Bus చేయబట్టి మొత్తం పోయింది. కాంగ్రెస్ గెలిస్తే అంతో ఇంతో చేస్తుంది మా డ్రైవర్ల కంటే. టీఆర్ఎస్ ఏం చేయలేదు, కేసీఆర్ సార్ ఏం చేయలేదు అని కాంగ్రెస్ను గెలిపిస్తే ఉన్న ఉపాధి మొత్తం పోయి Free Bus చేసి ఉన్న ఉపాధి మొత్తం పోయింది. బండి కాడ ఒక్క ప్యాసింజర్ ఇట్లా ఎక్కుతలేరు. 3 నెలలకు 9,000 బండి ఉదయం 5 గంటలకు పెట్టిన బండి
బండి మొత్తం ఖాళీ ఉన్నాయి. పొద్దుగాల.
కిరాయి వస్తా అంటే కిరాయిలు
తుఫాన్ వెహికల్.
క్యాబ్
క్యాబ్
తుఫాన్ ట్రావెల్స్ మ్యాచ్ క్యాబ్ ఉదయం 5 గంటలు పెట్టినా ఒక పబ్లిక్ అంతా ఫ్రీ బస్కే పోతురు.
ఈ ఆటో వాళ్ళే రోడ్డు మీద పడ్డారంటే మీరు కూడా పడ్డారా?
ఆ రోడ్డు మీద సార్, రోడ్డు మీద పడలేదు, అంత ఆత్మహత్య. ఇప్పుడు ఫైనాన్సులు కట్టలేక, ట్యాక్సీలు కట్టలేక మా భార్య పిల్లల్ని ఎట్ట చదువుకోవాలి? టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తలేదని కాంగ్రెస్ ఓటేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ ఓటేస్తే ఉన్న ఉపాధి ఇట్లా పోయింది.
ఓకే అన్న, ఇప్పుడైతే వాళ్ళు ఓట్ల కోసం అయితే మీ దగ్గర వస్తారు. మీ బాధలు ఇలా మీరు అందరు కలిసి ఒక నాయకుడిని మాట్లాడుకుంటే మీ సమస్యల పరిష్కారం ఏదో ఒకటి విధంగా కావచ్చు కదా.
మాదానిగా చూడాలి, అందరు ఎవరు వచ్చినా అదే చేస్తారు, ఎవరికి చేసినా ఓటు లాభం లేదు.
వాళ్ళ స్వార్థం చూసుకుంటారు.
ఓటు అనేది వేయకుంటే అయిపోతుంది. ఓట్లు వేయాలి, వాళ్ళు అధికారంలోకి వస్తారు, వాళ్ళ స్వలాభాలు చూసుకుంటారు.
కాదన్న, ఓటు వేయకపోతే ఏం లాభం అంటే చెప్పండి. 1000 నోట్లకెళ్ళి మీరు 1000 ఓట్లకెళ్ళి 500 ఓట్లు వేయకపోయినా 500లో విజయం సాధిస్తారు వాళ్ళు. మీరు ఓట్లు ఎవరైనా ఒక ముగ్గురులకెళ్ళి ఎవరు మంచివాడని ఒకడు ఉంటారు కదా, ఆయనకే అండి.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము అయితే etela rajender వేద్దాం అనుకుంటున్నాం ఓటు, బీజేపీ ఈటల రాజేందర్కు.
etela rajender ఎందుకన్నా?
etela rajender అంటే పైన మోడీ ఉన్నాడుగా, కొన్ని పనులు చేస్తాడు అవుతుంది అని ఈటల రాజేందర్కి వేద్దాం అనుకుంటున్నాం.
etela rajender అన్నారు.
etela rajender
ఓకే, ఇక్కడ
మల్కాజ్గిరి ఎంపీ,
మల్కాజ్గిరిలో etela rajender అంటున్నారు, సెంట్రల్లో అంతే.
సెంటర్లో మోడీ, నరేంద్ర మోడీ.
ఎందుకన్నా?
నరేంద్ర మోడీ తోటే అవుతుంది పైన సెంటర్లో, ఎవరి నుంచి కాదు.
కాదు, ఆయన కూడా మళ్ళీ ఇంకా ఇట్లనే మీకు దోకా ఇస్తే
అలా డోకా ఏమి చేయడు మోడీ. మోడీ అయితే మన కరోనా అప్పుడు వ్యాక్సిన్లు ఇవన్నీ ఎట్లా చేసిండు నరేంద్ర మోడీ? మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇన్నేళ్ళు పరిపాలించింది, ఏం చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్?
బస్సులు ఫ్రీ ఇచ్చిందా అని చెప్తున్నది, ఇంకేం కావాలి?
బస్సులు ఫ్రీ, లేడీస్ ఫ్రీ ఇచ్చింది. మరి లేడీస్ ఫ్రీ ఇస్తే మాకు మా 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 ఉపాధి మీద దెబ్బ కొట్టిర్రు. మా ఉపాధి మీద దెబ్బ కొట్టిర్రు. 3 నెలలకు 9,000 ట్యాక్సీ కట్టాలి. ఎక్కడికి వెళ్ళేసా మా భార్య పిల్లల్ని ఎట్లా చదవాలి? అంత ఫ్రీ బస్ పెట్టి మేమైతే బీజేపీకి వేద్దాం అనుకుంటున్నాం ఓటు.
ఓకే అన్న, నమస్తే. మీ పేరు?
నా పేరు అబ్దుల్ ఖయ్యూమ్.
అబ్దుల్ కలాం గారు, చెప్పండి మొత్తం.
చెప్పినాం కదా సార్, ఇప్పుడు ఇందాక చెప్పినాం.
ఫైనల్గా చాలా బాధలు ఉన్నాయన్న, ఇక మీరు చెప్పాలి ఎవరికి ఫైనల్గా ఓటేస్తారన్న?
అది చూడాలి, చూసి చెప్తాం, ఏదో ఒకటి చూస్తాం.
చేసేదానికి చెప్పుకోవాలి.
ఏ పార్టీకి ఓటేస్తారని చెప్తున్నారు?
మేమైతే కాంగ్రెస్కే వేస్తాం కానీ
చూడాలంటారు.
ఇప్పుడు సెంట్రల్లో కాంగ్రెసే రావాలని అనుకుంటాం మేము.
ఓకే ఓకే
సరేనా?
ఓకే
కాకపోతే జర ఇది లేడీస్ తీసేస్తే మాకు మంచిగా ఉంటుంది, మాతో ఒక న్యాయం అవుతుంది.
స్టార్టింగ్లో చెప్పిండు అనౌన్స్మెంట్
మీరు అన్నగారు ఉన్నారు. అన్న నమస్తే.
మాట్లాడా పెద్ద మనిషి
అన్నా
అన్న పేరేంది?
ఎలక్షన్.
మహేందర్ అన్న, మహేందర్.
మహేందర్ గారు చెప్పండి, మొత్తం ఏదో అన్యాయం జరిగిందట మీకు చాలా మంది.
చాలా పెద్ద అన్యాయం ఇది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే అన్యాయ ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కాదు. ఆ 4 నెలలనే మన నాలుగు యుగాల నరకం చూపిస్తుంది. వేస్ట్. ఆడ ఉరిపెట్టుకోవాలనిపిస్తుంది ఒక్కోసారి. స్కై వాక్, ఇది స్కై వాకే.
ఎక్కడ?
రోజు ఈడ వండుకొని గిరాకీలు కాక ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఈయనే 40 కోట్లతో కట్టిండు.
ఒక సెకండ్ లడ్డు తిప్పు వీడియో చూడు, వందల మంది ఉన్నారు.
అది అది 40 కోట్లు పెట్టి కట్టిండు.
ఇప్పుడు ట్రైన్ రోడ్ డోర్నకల్లో జంక్షన్ లో రైల్వే వర్క్ జరుగుతుంది.
దీనికే ఊరు పెట్టుకోవాలనిపిస్తుంది ఒక్కోసారి. అట్లా ఉంది ఇక్కడ పరిస్థితి.
వందల మంది పెట్టారు, వందల మంది అక్కడ ఉన్నారు. కానీ ఒక్కడన్నా వచ్చి ఆ తుఫాన్ బండి ఎక్కుతున్నాడా?
ఒక్కడన్నా వచ్చాడు, తుఫాను కాదు ఆటో కాదు, ఒక్కడెక్కడు.
ఆటో ఇగో నాది ఆటో, పొద్దుగాల నుంచి ఒక్క రూపాయి కాలే కనిపిస్తుంది.
ప్రైవేట్ బండి ఏది ఎక్కుతలేరు.
రూపాయి అంటావా ఆటోని అంటావా?
పొద్దుగాల 5 గంటల నుంచి ఆన్ చేసి పెట్టినా, పొద్దుగాల 5 గంటల నుంచి ఆన్ చేసి పెట్టినా ఒక్క రూపాయి కాలే.
రూపాయి నుంచి రూపాయి సంపాదన ఏం లేదు ప్రభుత్వం.
ఆటో వానికి ఏం చేస్తాడన్నా? కేసీఆర్ ఉన్నప్పుడు ఆ చూపి, ఆ వీడియోలో చూపి, మేము నా అబద్ధం మాట్లాడుతున్నా తప్పు చెప్తున్నావా? పొద్దున 5 గంటలకు ఆన్ చేసి పెట్టినా ఒక్క రూపాయి కూడా గిరాకీ లేదు.
కేసీఆర్ ప్రభుత్వం ఉండగా మంచిగా నడిచింది. ఒక్క రూపాయి 5 గంటల నుంచి ఇప్పటి వరకు జీరో అమౌంట్.
అరే ఎవరు చూడన్నా, ఒక్క జీరో ఉందా లేదా ఆడ?
Free Bus అందరికి పెట్టాలి.
ఇగో ఒక్క సెకండ్, అది కాదు ఇంకోటి చూపిస్తావు అటు. ఇగో ఇది,
ఊబర్ అని ఉంటుంది, అది కూడా చూపిస్తాం మేము కూడా. అదే మా పరిస్థితి, అందరూ అదే ఒక్కలే కాదు.
ఇగో కనిపిస్తుందా? ఇది నమ్మయాత్రి, ఇది జీరోనే ఉంది. ఇది ర్యాపిడో, ఇది జీరోనే ఉంది. అరే ఏమో ఒక్క రూపాయి బుకింగ్ కాదు. వాడు అడ్వర్టైజ్మెంట్లో పెట్టుకునే వాళ్ళు ప్రజలకి ఏమైనా మంచి చేయొచ్చు కన్నా. వాడు Free Bus అని పెట్టిండు, ఎందుకు ఏం పని పెట్టినా ఫ్రీ బస్సును?
ఇది కూడా జీరో పొద్దున్నే
ఏం పని పెట్టినావు? ఇప్పుడు నా భార్య పిల్లల్ని వరంగల్ పంపించిన, నా భార్య పిల్లల్ని వరంగల్ పంపిస్తే సీట్లు లేవు, సూపర్ లగ్జరీకి పంపించిన.
జీరో
నువ్వు ఫ్రీ పెట్టి ఎవరికి పెట్టినావు? 100 బస్సులు తిరిగే కాడ 30 బస్సులు తీసి పడేంతో 70 బస్సులు పెడతావు, ఎట్లా పోవాలి వాళ్ళంతా?
70 బస్సులు 50 బస్సులు అన్ని లగ్జరీలే.
అన్న 500 సిలిండర్ ఇచ్చి, 500 సిలిండర్ ఇచ్చిన అని చెప్పి 40 లక్షలకి ఇచ్చిన, 40 లక్షల మందికి ఇచ్చిన అని చెప్పి అడ్వర్టైజ్మెంట్లు పెడుతున్నావు కదా.
అంతే.
40 లక్షల మందికి 500 cylinder ఇచ్చిరా చెప్పానా?
Free Bus మీద ఎక్కుతారు.
అరే చిత్తశుద్ధి ఉంటే కరెక్ట్ చెప్పాలన్నా.
ఇక్కడ కాకుండా అక్కడ పెడితే దొరుకుతారు.
నువ్వు ఏం చేసినావు అది చెప్పుకో భయ్, ఎందుకు మళ్ళా దొంగ మాటలు ఎందుకు? ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఆయన ఏమన్నా తప్పు చేసినా ఏమన్నా చేసినా అంటే కేసీఆర్కు నువ్వు తిడతావు, నీకు ఆయన తిడతాడు. మీ పొలిటీషియన్ మొత్తం ఒకటేనా? పోయేది అంతా పబ్లిక్ అయిడా? అవునా కదా అన్న? నువ్వు బీజేపీ అయితే, అరే బీజేపీ వాడు అయితేనేంది అన్న, బీఆర్ఎస్ అయితేనేంది, ఎవరైతే ఏముంది అన్న,
రోజు ఘోరంగా ఉంది పరిస్థితి.
కాంగ్రెస్ మొత్తం అంతా.
మనుషులే కదా అన్న. అరే నీ అమ్మ, మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్న అంత అయిపోయింది ఈ పొలిటీషియన్స్ అన్న, వీళ్ళ వల్లనే మొత్తం అయిపోయింది. అరే విద్యం వైద్యం అన్న, మనిషికి ఒక మనిషి, ఇప్పుడు నువ్వు ఉన్నావు అన్న, నువ్వు ఒక రిపోర్టర్వి, నువ్వు ఒక జాబ్ చేస్తున్నావు, నేను ఉపాధి వృత్తి మీద నేను ఆటో నడుపుకుంటున్నా. మనకు కావాల్సిన ముఖ్యమైన పని ఏం తెలుసా అన్న, ఒక మనిషికి ఆరోగ్యం.
6 నెలల బిల్లు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మనం బతుకున్నంత వరకు కొనుక్కోలేనిది అంటే ఉందంటే ఒక ఆరోగ్యమే. మన ఆరోగ్యం మనం మంచిగా ఉంటే మనం తిన్న ఒక 4 మెతుకులు తిన్నా కూడా మనం ప్రశాంతంగా బతుకుతాం. అరే నీ అమ్మ వైద్యం అంతా వ్యాపారం అయిపోయింది. ఓరు చదువుకుందాం అంటే ఇప్పుడు నేను చదువుకోలేనా, నేను 6th middle drop, మరి నేను చదువుకోలే ఆ రోజులలో. చదువుకుందాం అంటే ఇవాళ నువ్వు చదివిద్దాం అంటే ఇప్పుడు నా కొడుకున్నాడు, అరే ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడు నా 38,000 ఫీజు.
ఫీజు ప్రైవేట్ స్కూల్లో 38,000.
ఎవరు కట్టాలన్నా 38,000 ఫీజు. నా చిన్న అబ్బాయి ఉన్నాడు, వానికి 3 years పడి ఎల్కేజీ నర్సరీ జాయిన్ చేసిన 36,000. రిసిప్ట్లు కూడా నేను పెట్టినామంటే చూపిస్తాను నీకు.
ఆ గవర్నమెంట్ బడి పంపిద్దామంటే వాళ్ళు
ఏందన్నా గవర్నమెంట్ బడికి పంపిద్దామంటే వాళ్ళు ఏమంటారు తెలుసా అన్న, అరే మీ ఒక్క పిల్లలకే ఉన్నారా భయ్, మేము మీకే చెప్తున్నామా, వీళ్ళంతా మనుషులు కదా అంటారు. డబ్బులు గవర్నమెంట్ వాళ్ళు చెప్పాలి కదా. నువ్వు ఉన్నావు, దేనికున్నావు నువ్వు? నువ్వు పబ్లిక్ సర్వెంట్, నువ్వు సీఎం కానీ పిఎం కానీ ఎవడైనా కానీ. అరే ఒక ఎమ్మెల్యే వచ్చి ఈ రోడ్డు బంద్ ఉన్నది అనుకో, రోడ్డు పలిగిపోయింది. ఈ ఉప్పల్ రోడ్డు చూడన్నా ఎంత ఎంత దారుణంగా ఉంది ఇది.
6 సంవత్సరాలే ఆ రోడ్డు ఖరాబ్ అయింది.
ఎన్ని సంవత్సరాలన్నా ఇది? ఇప్పుడు కరెక్ట్గా చూడు, నేను టీవీలో చెప్తున్నా కదా, ఇది మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి ఇట్లనే ఉంటుంది.
6-7 సంవత్సరాల నుంచి
ఆ ఫ్లైఓవర్ ఈ కంప్లీట్ కాదు అది.
కంప్లీట్ కాదు, ఆ ఫ్లైఓవర్ కాదు, అది కాదు అంతే.
ఒక టెండర్ పోయింది, ఇంకో టెండర్కి వచ్చింది, ఆ టెండర్ పోతే ఇంకో టెండర్కి వస్తాయి.
బండ్లు ఖరాబ్ అయినాయి, 4 బండ్లు ఖరాబ్ అయినాయి ఇప్పటికి 4 బండ్లు ఖరాబ్ అయినాయి.
ఎన్ని టెండర్లు మారుస్తారు? చేత కాదా? ఆ టెండర్ ఇచ్చినోనికి చేత కదా, తీసుకున్నోనికి చేత కదా? అరే బండి నడుపుకుంటున్నాం అన్న, మేము బతకొద్దా? అరే రోడ్ల మీద ఎంతమంది ఉన్నారు? నాకు ఒకటి అర్థం కాదు, ఒక చిన్న మాట చెప్తా నేను. ఇప్పుడు Free Bus Free Bus అని పెట్టినావు, సరే Free Bus అంటే పెట్టినావు. ఇప్పుడు బై తమ్ముడు ఇటు రారా, ఒక్కసారి ఇక్కడ రారా, ఏ రారా, ఏం తప్పులేదు ఇక్కడ రా. ఇప్పుడు ఈ అబ్బాయి ఎవరన్నా చదువుకునే పిల్లగాడు కాదా? మరి ఈయనకి ఎవరు ఇస్తాడన్నా? ఈ అబ్బాయికి ఎవరు ఇస్తారు? టికెట్ తీసుకొని పోవాలన్నా? బస్ ఎక్కితే 4 సంవత్సరాలు దాటితే టికెట్ తీసుకోవాలి, హాఫ్ టికెట్. మరి ఈ అబ్బాయి తీసుకోవాలా ఫుల్ టికెట్?
దానికి ఎట్లా పోవాలి, ఎట్లా పోవాలి మరి ఆయన ఇంటికి?
మళ్ళీ ఆడి వీనికి పెట్టు, తప్పులేదు. ముసలోళ్ళకి పెట్టు బాయ్, 50 ఏళ్ళు దాటిన వాళ్ళు పెట్టు.
50 ఏళ్ళు దాటిన వాళ్ళకు
బాయ్స్ అయితే ఏముందా? అరే వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ముసలోళ్ళు లేరా అన్న? మగోళ్ళు లేరా? వాళ్ళు మనుషులే కదా. లేడీస్ ఉన్నారు అంటే వాళ్ళు, అరే తప్పు మేము అంటలేం, లేడీస్కి మొత్తానికే పెట్టినావు కదా, లేడీస్తో పాటు వీళ్ళకి పెట్టు, చదువుకునే పిల్లలు కదా. అరే మేము చదువుకోలే బాయ్, వీళ్ళు చదువుకుంటారు కదా, వాళ్ళ బతుకు మంచిగా ఉండాలి కదా. నువ్వు ఫ్రీ ఫ్రీ ఎవరికి పెడతావు రా బాయ్? ఫ్రీ వానికి పెట్టు, ఇలాంటి వాళ్ళకి పెట్టు, ఆ స్కూలు ఈ స్కూల్ కాలేజ్ పిల్లలు పెట్టు. అరే ఏముందన్నా నాకు అర్థం కాదు.
తప్పుగా తిట్టాలి
ఒకప్పుడు నేను ఆటో డ్రైవర్ని, వీళ్ళంతా డ్రైవర్లే, అందరు కార్ డ్రైవర్లు, ట్యాక్సీ డ్రైవర్లు, తుఫాన్ డ్రైవర్లు అందరూ ఉన్నారు కదా.
అందరూ డ్రైవర్లు.
ఒకప్పుడు డీజిల్ రేట్ ఎంత అన్న? 60 రూపాయలు చిల్లర ఉండే. ఇప్పుడు ఎంత ఉందన్న?
110 రూపాయలు.
మొన్నటిదాకా 97 రూపాయలు 98 రూపాయలు ఉండే, ఇప్పుడు 3 రూపాయలు తగ్గించి 95 రూపాయలు చిల్లర ఉంది.
అది ఎలక్షన్లు అప్పుడు అబ్బా, ఎలక్షన్లు అప్పుడు మళ్ళీ
ఎలక్షన్ కదా, ఎలక్షన్ కదా, ఓటేయాలా?
ఒకటే ఎలక్షన్
నువ్వు ఏ పార్టీ అయితే ఏముందన్న, వానికి డబ్బు చూపించాలా, 10 రూపాయలు రాబాయ్, మనకి ఏం చెప్తే అది నడుస్తుంది రాబాయ్, మేము ఎట్లా చెప్తే ఎట్లా వింటారు రాబాయ్ అన్నట్టుగా ఉన్నది. అంటే వీళ్ళంతా మేమంతా మేము ఓటేసిన వాళ్ళంతా మాట్లాడుతున్నారు.
ఈ స్కై వాక్ మంచిగా కట్టిండు, ఈ దాటినాక రోడ్డు సూపర్ ఉంటుంది.
ఏం చదువుకున్నారన్న మీరు?
అన్న నేను 6th middle రాబన్నా, నేను చెప్తా ఇక్కడ నుంచి కాదు దేశం దాకా చెప్తా.
మరి ఇంత విద్య వైద్యం గురించి ఇంత క్లారిటీగా చెప్తున్నారు.
బాధపడుతున్నాం కదా.
క్లారిటీ ఏందన్నా? అన్న నేను కర్ణాటక మొత్తం తిరిగినా, నేను కన్నడ కూడా మాట్లాడతా, తిరిగినా, ఒరిస్సా పోయినా, నా జీవనోపాధి కోసం ట్రాక్టర్ నడిపినా, ఒరిస్సాలో 2 సంవత్సరాలు నడిపినా. మన మైసూర్ ఐడియా ఉంది కదా, మైసూర్లో 2 సంవత్సరాలు ఉన్నా, రైల్వే వర్క్లో పనిచేసుకున్నా, గోవాలో సంవత్సరంన్నర ఉన్నా, తమిళనాడు సేలంలో సంవత్సరం ఉన్నా. అరే నీ అమ్మ 2006 నుంచి పని చేసుకొని బతుకుతానా, నా కష్టపడ్డాను తెలుస్తుంది అన్న. ఏదున్నా మాటలు చెప్పడానికి ఎవరికి అర్థం కాదు. నేను ఈ పని కాదు, మట్టి పని చేయి, ఏ పని చేసుకున్నా బతుకుతా నేను, కష్టపడని. అరే ఒక రాజకీయ నాయకుడికి 100 కోట్లు ఉంటే సరిపోతాయి. నువ్వు ఎఫ్డీ చేసుకో బ్యాంకులో, ప్రతి నెల వచ్చే అమౌంట్తోనే వాళ్ళ పిల్లలు పిల్లలు కూడా బతకొచ్చు.
రైల్వే
ఒక ఎఫ్డీ చేసుకుంటే వానికి వందల కోట్లు ఉంటే కూడా మనకి సరిపోదు. ఈ స్కాముల మీద, మేముల మీద, అదేమంటారు భూ కబ్జాల మీద కదా. వాడు బా ఈ రోడ్లు చూద్దు బా, అటు రోడ్లు చూడు బా అన్న.
ఎక్కడ రోడ్డైనా ఈ మేడిపల్లి
ఏ రోడ్లు ఈ మేడిపల్లి కాదు, నువ్వు మొత్తం రాష్ట్రం అంతా తిరుగుదాం మనం. ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే ఎవరిది బాధ్యత? ఎవరిది బాధ్యత?
ప్రభుత్వం కాదు.
మరి చేపించుకోవాలన్నా వద్దా? అరే ఇప్పుడు అది చేపిస్తేనే అన్న నీకు మంచి పేరు ఉంటుంది కదా. రేపు నువ్వు ఓటు అడగడానికి వచ్చినప్పుడు నిన్ను అరే అన్న మా సార్ మంచిగా చేసిండు అని చెప్పి ఓటేస్తారు, నువ్వు అడగకుండా ఓటేస్తారు. నువ్వు ఎందుకు వేయాలి ఓటు? ఎట్లా వచ్చి అడుగుతారు ఓటు?
ఈరోజు కార్మికుల డే, ఈరోజు మే డే. మీ కార్మికులు మొత్తం
మేము కూడా కార్మికులమే,
ప్రతిసారి ఇలా ఎర్రజెండలు ఎగరేసేది, ఇప్పుడు
అదే అదే మీకు
మేము కూడా కార్మికులమే
ఎర్రజెండలు కూడా ఎగరేస్తలేము.
ఇంత అన్యాయం జరుగుతుందంటే మరి ఈ ప్రభుత్వం ఏం పట్టించుకోవట్లేదంటే నా
అన్న. ప్రభుత్వం అంటే అసలు ఇది ప్రభుత్వం లాగానే లేదన్న. చిన్న మాట చెప్తా, సింపుల్ మాట ఒకటి చెప్తా అన్న, జర కొద్ది సైడ్కి ఉందాం.
కార్మికుల దినోత్సవం అంటే కార్మికుల దినోత్సవమే లేదు ఈసారి.
ఒక చిన్న మాట చెప్తా.
అన్నారా
గీ నాగోల్ ఫ్లైఓవర్ మీద చూడు, నైట్ టైంలో లైట్లు వెలుగుతాయేం చూడు,
అన్నా
వెలుగాయి
లైట్లు వెలుగుతాయి చూడు, ఈ స్ట్రీట్ లైట్లు చూడు, సగం బంద్ ఉంటే సగం వెలుగుతాయి. ఎందుకు?
తెలుగే
నాకు 4 మంత్స్ పాప, నాకు ముగ్గురు పిల్లలన్నా, 4 మంత్స్ పాప ఉంది. అరే నైట్ కరెంట్ పోతే 2-3 సార్లు ఇసురుకుంటానా గాలికి, పాపకి గాలి రావట్లేదని ఇసురుకుంటున్నా.
లైట్ పోతున్నట్టు.
ఎందుకు ఎందుకు ఆ బాధ ఎందుకు వస్తుంది?
నైట్ పోతుంది కరెంటు.
అరే నేను వాడేది 63 యూనిట్లు వాడుతున్నా, 63కే 320 330 పడుతుందా? ఒకనికి ఫ్రీ ఇస్తావు, ఒకనికి ఫ్రీ ఇస్తావు, ఇంకోటి మీద డబ్బులు ఇస్తావా?
ఒక బల్బు, ఒక ఫ్యాన్, ఒక టీవీ,
అదేం పద్ధతి అన్న? ఏం పద్ధతి అన్న అది? నేను ఒక్కసారి అటు చూపిస్తే ఆ సికింద్రాబాద్ ఈ మొత్తం మెట్రో ఎక్కడైతే ఉన్నదో మొత్తం రోడ్డు మొత్తం కలిపి అడ్వర్టైజ్మెంట్. అరే అమ్మ, మీరు చేసే 100 రూపాయల పనిలో 100 రూపాయలు ఉన్నాయి భయ్, ఒక బడ్జెట్లో 100 రూపాయలు వేసుకుందాం సింపుల్గా, ఒక 100 రూపాయలు ఉన్నాయి.
శానిటేషన్ లైట్ కాదు.
ఏం చేయగలుగుతాం మనం ఈ 100 రూపాయలకి అనుకుంటే ఏదైనా చేయగలుగుతాం. 100 రూపాయలను చేసేది 30 రూపాయలు, నీ అడ్వర్టైజ్మెంట్లకు నా బొంగు బొసానికి 70 రూపాయలు ఖర్చు పెడతావా? లేకపోతే ఏమన్నా ఉన్నదా అన్న? అరే కాదన్నా, ఇప్పుడు నువ్వు ఒక 70 రూపాయలు ఖర్చు పెట్టు, 30 రూపాయలు నీ అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చుకుంటావా, నీ శాలరీలు పంచుకుంటావా, నీ ఏం చేసుకుంటావో చేసుకో, తప్పలేదు. ఇప్పుడు ఒక పబ్లిసిటీ చేయకపోతే ఏది కూడా కనిపించదు, నడవదు, ఎవరు కూడా చూడలేరు, అది అందరూ తెలిసిన విషయమే. నువ్వు 70 రూపాయలు పంచిపోయి 30 రూపాయలు నువ్వు అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటావా, జీతాలు ఇచ్చుకుంటావా, తందనాలు ఆడుతావా, తాగుతావా, తిరుగుతావా, నీ ఇష్టం వచ్చి చేసుకో. అరే అంబేద్కర్ ఉన్నాడు, ఎవరు అడిగినా కూడా అంబేద్కర్ ఆశాజ్యోతి అంటారు. ఏ బాధ వచ్చినా కూడా అంబేద్కర్ ఒక ఇచ్చిన స్ఫూర్తితోని ఎవరికైనా స్వేచ్ఛతోని మాట్లాడుతున్నాం. ఆ అంబేద్కర్కి అంత పెద్ద విగ్రహం ఉన్నది, ఆడ విగ్రహం ఉన్నది. చేసిరా అన్న ఒక పూలదండ వేయాలి అన్న, ఒక పూలదండ వేయాలి అన్న. అరే నీ అమ్మ ఏందన్నా ఇది, ఒక సీఎం ఒక పూలదండ.
సీఎం ఉంటే మరి
ఒక చిన్న మాట చెప్తా,
లేకపోతే ఎలక్షన్ కోడ్ అంటే
100 రోజులల్లో ఈ హామీలన్నీ చేస్తా అన్నాడు. మా అమ్మ ఉన్నది, మా చిన్నమ్మ ఉన్నది, ఇట్లా చెప్పుకుంటే పోతే మా మొత్తం మా రిలేషన్లోనే 150 మంది ఉన్నారు అన్న. ఇవన్నీ పక్కన పెడదాం. ఒక్కనికన్నా నువ్వు చేసిన పని వచ్చిందా? నువ్వు పెట్టిన హామీ వచ్చిందా? నువ్వు ఇచ్చిన హామీలలో ఒక్కటన్నా మేలు ఎవరికైనా జరిగిందా? నా కుటుంబంలోనే జరిగిన, బయట కుటుంబంలో ఎట్లా జరిగినా అనుకుంటావు? చెప్పేటోడు ఏదన్నా 100 చెప్పొచ్చు, దునియా చెప్పొచ్చు, ఆడ చేసే రిజల్ట్స్ కనపడాలా. రిజల్ట్ ఉంటేనే కదా అరే వీడు మంచోడు రాబాయ్ అంటారు ఎవడైనా. ఇప్పుడు చూడు నువ్వు మొత్తం మన రాష్ట్రం అంతా తిరిగి చూడు, ఎవడు చూసినా ఏమంటాడు తెలుసా? నీ అమ్మాయి ప్రభుత్వం వచ్చింది నీళ్ళు లేదు రాబాయ్, ఈ ప్రభుత్వం వచ్చింది కరెంట్ లేదు రాబాయ్ అంటారు. ఎందుకు ఆ మాట వస్తుంది అంటే కేసీఆర్ అంటే ఆయన లంగా దొంగ అంటావు, దునియా అంటావు. సరే నిన్ను ఆయన తిడతాడు, ఆయన నిన్ను తిడతావు, పక్కన పెట్టుకో, అది మనకు సంబంధం లేని విషయం. మీరు మీరు ఎటైనా కొట్టుకొని సావరు. కానీ ఒక్కటి, కేసీఆర్ ఉన్నప్పుడు వాటర్ వస్తాయి, నువ్వు ఎందుకు వాటర్ ఇవ్వలేకపోతున్నావు? కేసీఆర్ ఉన్నప్పుడు కరెంటు 24 అవర్స్ ఉంటుంది, నువ్వెందుకు ఇవ్వలేకపోతున్నావు? కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు వాటర్ ఇచ్చి, నేను రైతుని కాదన్నా, నేను కూలీనే, నేను పని చేసుకొని బతుకుతున్నా. కానీ రైతే కదా, రైతు పండిస్తేనే కదా మనం తిని బతికేది. అదే రైతు ఏం చేయకపోతే ఎవడిచ్చి పెడతాడు మనకి, ఎవడు తెచ్చి ఇవ్వాలి?
సరే అన్న, సరే ఫైనల్గా మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది, బీజేపీ ప్రభుత్వం. అయితే ఫైనల్గా ఇప్పుడు ఏదో దానికి ఒక ఆయనకు ఓటు వేయాలి.
పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రం తెలిసి బీజేపీకి
పార్లమెంట్ ఎలక్షన్లలో అయితే నా మ్యాక్సిమం చెప్తున్నా, పైన సెంట్రల్ అయితే నాకు తెలిసి అయితే కాంగ్రెస్ రాదన్న, 100% బీజేపీ వస్తుంది.
ఓటేయాలి కాదు, బీజేపీకి ఓటేయాలని డిసైడ్ అయ్యారు చాలా వరకు.
ఇక ఒకవేళ మన లోకల్ పార్టీస్ ఏవి గెలిచినా కూడా లోకల్లా పైన మాత్రం కాంగ్రెస్ అయితే రాదన్న, ఖచ్చితంగా బీజేపీ వస్తుందని 100% నమ్మకం ఉన్నది.
ఇక్కడ మల్కాజ్గిరి నుంచి అయితే ఫైనల్గా ఎవరు వస్తారు?
మల్కాజిగిరి ఓన్లీ బీజేపీ,
మల్కాజ్గిరి అంటే టఫ్ కాంపిటీషన్ ఉంటుంది అన్న ఇద్దరికి, etela rajender అన్నకు రాగి లక్ష్మణ్ రెడ్డి అన్నకు ఇద్దరికి టఫ్ కాంపిటీషన్ ఉంటుంది.
బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అంటారు,
బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్. ఇక కాంగ్రెస్ అంటే కన్నా
కాంగ్రెస్ అవుట్లెస్ అది పోయింది.
పోయిందా?
అసలు అది లేదు, ఇక్కడే కాదు మన స్టేట్ మొత్తంలో కూడా ఏడలేదు. ఒక మానవుడు ఎవరు, revanth reddy గారు, సీఎం గారు ఒక మనిషికి మర్యాద ఇవ్వండి. ఎక్స్ మినిస్టర్, ఎక్స్ సీఎం అయినా ఆయనకు మీరు మర్యాద ఇచ్చుకోండి, పుచ్చుకోండి. ఏ నాయకుడైనా కూడా కార్యకర్తను కూడా మంచిగా మాట్లాడాలి, అప్పుడే మనకు మర్యాద ఇస్తారు. అన్న అంటే తమ్ముడా అంటావు, అరే అంటే ఏమన్నా వస్తుంది, ఏమరాబాయ్ అంటావు. ఎందుకు మీరు ఒక సీఎం పదవిలో ఉన్నారు, జర మీ రెస్పెక్ట్, మీ మీద రెస్పెక్ట్ కాదు, ఆ సీఎం కుర్చీ మీద ఉన్న రెస్పెక్ట్ కోసమైనా పబ్లిక్లో మీరు ఒక మాట అనిపించుకునేటట్టు ఉండొద్దు. దయచేసి ఇది ఒకటి మీరు గమనించండి అని చెప్తున్నా. ఏం చెప్తామన్నా ఇక మనం ఆ కాళేశ్వరం అంతా కాలిపోయింది కూలిపోయింది అన్నాడు, 3 పిల్లర్లు 4 పిల్లర్లు పోయినాయి అన్న, ఎన్నైనా పోనీ అన్న, ఉన్న పిల్లర్లనైనా గేట్లు ఎత్తితే వాటర్ వస్తాయి అన్న. మరి మొన్న ఎందుకు 5 గేట్లు ఎత్తిండి అన్న? అప్పుడేమో అంతా పోయింది, వదిలితే మొత్తం కులాప్స్ అయిపోతుంది అన్నాడు.
ఓకే ఓకే అన్న, మరి ఏమంటారు మీరు ఫైనల్గా ఇక్కడ ఎవరికి ఓటు వస్తున్నారు?
ఇక్కడ ఫ్లైఓవర్ కడుతున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్తో ఫ్లైఓవర్ కడుతున్నారు.
ఓకే.
స్టేట్ గవర్నమెంట్ ఆ ఫ్లైఓవర్లకు పిల్లలకు ఫోటోలు వేసుకొని అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాను.
ఫిర్యాదుగూడ
కట్టేది సెంట్రల్ గవర్నమెంట్.
ప్రభుత్వం వచ్చేసి ఇలా ఫిర్యాదుగూడ మున్సిపల్ కార్పొరేషన్ అని చెప్పి వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు.
ఎన్హెచ్ అన్న, ఎన్హెచ్
అన్ని శుభకార్యకాలం, శుభాకాంక్షలు, జన్మదిన శుభాకాంక్షలు, దానికే పనికొచ్చింది ఫ్లైఓవర్.
దానికే పనికి వస్తాయి పిల్లర్లు అన్నీ అందుకే పనికి వస్తాయి.
అది 7 సంవత్సరాల నుంచి ఫ్లైఓవర్ కంప్లీట్ చేయకుండా మాకు నరక యాతన అనుభవిస్తున్నది. ఆ ఫ్లైఓవర్ కంప్లీట్ చేయాలి తప్పకుండా. బీజేపీ వస్తుంది. దాదాపు 40 లక్షల ఓటర్లు, దేశంలో అతిపెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి, దేశం మొత్తంలో అతిపెద్ద
మల్కాజ్గిరి
దేశంలోనే పెద్ద నియోజకవర్గం మల్కాజ్గిరి పార్లమెంట్.
నియోజకవర్గం. 40 లక్షల ఓటర్ల నిజాయితీ ఏందో ఎలక్షన్లో బయటపడుతుంది. 30 లక్షల 15 లక్షల మెజారిటీతో గెలిచే ఏ పార్టీ గెలిచినా కూడా is the history break చేసినట్టే ఈసారి.
అన్న ఒక చిన్న మాట అన్న,
సుల్తాన్ రెడ్డి పెట్టిరు ఇక్కడ, ఆమె మాట్లాడనీకి రాదు, ఇక్కడ మాట్లాడనీకి రాదు, ఢిల్లీ పోయి మాట్లాడుతుంది మా గురించి, పబ్లిక్ గురించి. మా గురించి పబ్లిక్ మాట్లాడే ఒక మంచి వ్యక్తి కావాలని కోరుకుంటున్నాము. అది etela rajender. పక్కా పక్కా etela rajender గెలిపించాలని అనుకుంటున్నాం, పక్కా గెలుస్తాడు ఆయన.
అదే ఎందుకు గెలవాలనుకుంటున్నాము?
ఇక్కడ ఈ ఫ్లైఓవర్ గురించి మెయిన్, ఈ ఫ్లైఓవర్ ఆధారపడి 10 లక్షల మంది జనాభా ఈ ఫ్లైఓవర్ మీదకి రాను రాస్తా చేస్తారు.
సరే, మీరు గెలుస్తా అని చెప్తున్నారు. ఇక్కడ పబ్లిక్ ఎట్లా ఆయన స్వాగతిస్తున్నారా?
ఇక్కడ పబ్లిక్ ఫ్లైఓవర్ గురించే.
కాదన్న, etela rajender మీరు గెలుస్తారని చెప్తున్నారు.
అవును
ఇక్కడ మల్కాజ్గిరి ప్రజలు etela rajender అన్నకు స్వాగతం పలుకుతున్నారా, లేకపోతే వినండి, లేకపోతే మరి గంటేస్తున్నారా?
పలుకుతున్నారు, లేదు పలుకుతున్నారు, ఎవరికి ఏం చేయట్లేదు. సీనియర్ పొలిటీషియను, మాట్లాడే హక్కు ఉంది, మంచి మాట్లాడతాడు, పని చేస్తాడు. వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళు మాట్లాడే కనీసం వాళ్ళు మాట్లాడి కూడా రాదు. ఇప్పుడు రాగి లక్ష్మారెడ్డి ఇప్పుడు మాట్లాడుతున్నారు.
అంటే మీరు etela rajender పై వ్యతిరేకం ఈరోజు బీజేపీ పార్టీపై అంటే సారీ మీరు దగ్గర అవుతున్నారంటే కాంగ్రెస్ మీకు పొట్టన కొట్టిందనే.
నా పుట్ట మీద కొట్టిందని కాదండి, అందరు పుట్ట మీద కొట్టింది. ఒక డ్రైవర్లమే కాదు ఇక్కడ, ఒక మాకే కాదు.
ఓకే ఓకే.
ఆర్టీసీ డ్రైవర్ నడుతూ చెప్తాను, ఉద్యోగం పోతుందని చెప్పాడు ఆయన. నాకు ఉద్యోగం, నాకు ఇండిపెండెంట్ లైఫ్, నీ ఫ్రీ బర్డింగ్ కనుక చెప్తున్నా.
సెకండ్ ఒక చిన్న మాట, ఒక బస్సులో 45 సీట్స్ ఉంటాయి కదా, 45 మందిని ఎక్కించుకుంటే ఆ బస్సు కంట్రోల్గా పోతుంది.
40 మందిని ఎక్కియాలన్నారు.
ఆ బ్యాలెన్స్ అనేది డ్రైవింగ్లో ఆ స్టీరింగ్ అనేది కంట్రోల్గా వెళ్ళిపోతుంది. నువ్వు 100 మంది 150 మంది ఎక్కిస్తే ఎట్లా పోతుంది అన్న? ఆ డ్రైవర్ మనిషి కాదా? ఆయనకు భార్య పిల్లలు లేరా? ఆయన ఎంత జాగ్రత్త బండి నడిపినా కూడా ఏదో మిస్టేక్ జరుగుతుంది. ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి చూడట్లేదా? పబ్లిక్ చెప్పుకునే పద్ధతి కాదా? బస్సులు పబ్లిక్ ఎక్కువ అవుతున్నారని చెప్పి బస్సులు పెంచుకుంటే కదా, పెంచుకుంటే కదా. అక్కడ చూడు 150 మంది 160 మంది ఉంటున్నారు ఒక ఎక్స్ప్రెస్ బస్సులో. ఒక పల్లె వెలుగులో 150 మంది ఎక్కుతున్నారు. ఎందుకన్నా అంతగానో?
150 మంది.
150 మంది అక్కడ చూపిస్తాబా, ఆ కండక్టర్కి అడిపిస్తా నేను, డౌట్ లేదు, కండక్టర్కి అడిపిస్తా.
వెళ్ళి చూడండి మీరు.
50 మంది కూర్చోవచ్చు ఒక పల్లె వెలుగులో. 50 మంది 150 మంది అంటే ఏం ఒక 2% ఎక్కువ కూర్చుంటే ఎట్లా అన్న?
అదే మేము ఒక్కళ్ళకే ఎక్కించుకుంటే 1000 రూపాయలు ఫైన్ రాస్తాడు మాకు.
ఒక ఆటో మీద
ఈ చిరస్తలు ఒక్క పైలట్ ముందు కూర్చుంటే ఫోటో కొట్టి పైలట్ కూర్చుందని చెప్పి 1000 రూపాయలు ఫైన్ రాస్తాడు. అది 50 మంది 100 మంది ఎక్కించుకోపోతాం అనుకో, ఒక ఫైన్ రాయాలి.
అరే ఈ గవర్నమెంట్ అన్న, ఈ గవర్నమెంట్ బస్సులలో
ఇవన్నీ చెప్పాలా బాధలు.
అది గవర్నమెంట్ కాబట్టి అలా చేస్తుర్రు.
నడుస్తుంది.
వాళ్ళ ప్రభుత్వం అనేది వాళ్ళ చేతుల్లో ఉన్నది, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేస్తారు కాబట్టి వాళ్ళు అట్లా నడిపిస్తారు. ఈ మిగతా ప్రజలు అయితే ఏం చేస్తారు? ఇక మిగతా అయితే ఏం లేదు అని వాళ్ళు లేని వాళ్ళు ఎట్లా చేయాలనేది చూడాలి కదా, ప్రభుత్వం చూడాలి. ప్రభుత్వం ఏం చేస్తుంది?
అది ఆలోచించాలి.
అన్న చెప్పండి, మీరేమంటారు మరి ఈ ప్రభుత్వం పైన? ఇక చూస్తున్నారు మొత్తం ఎలక్షన్ల హడావిడి అయితే కొనసాగుతుంది.
ఇది కరెక్ట్ కాదండి. ఇది ఇంత ఇంతమందిని బస్సు ఎక్కించుకోవడం కరెక్ట్ కాదు కదా. ఎంతమంది కూర్చున్నారో అంతమంది తీసుకొని పోవాలి. డ్రైవర్లు కూడా బతకాలి. ఈ ప్రభుత్వం చేయాలి అని వాళ్ళు ఇష్టపరంగా డ్రైవర్లు ముంచి ఆ బస్సులో ఎంతమంది అన్నా నూకేసి తీసుకొని పోతున్నారు. ఇది కరెక్ట్ కాదు కదండి.
అన్న ఫైనల్గా చాలామంది మీరు మంచి చదువుకున్న వాళ్ళ లెక్క ఉన్నారు.
ఏం లేదన్న, సింపుల్ లాస్ట్ కంక్లూజన్ ఒక మాట చెప్తున్నా అన్న. మాకు ఆటో డ్రైవర్లో 12,000 మామూలుగా వృత్తి ఇస్తా అన్నాడు. ఆ 12,000 ఎప్పుడు ఇస్తావు revanth reddy గారు? అది చెప్పండి. రీసెంట్గా మీ మీద కేసులు జరుగుతున్నాయి. ఆ కేసులు ఏందో మీరేందో మమ్మల్ని పిచ్చోళ్ళు చేస్తారు. కానీ సరే మాకు ఇస్తా అన్న 12,000 ఎప్పుడు ఇస్తారు చెప్పుర్రి. మాకు ఇస్తా అన్న 500 సిలిండర్ ఎప్పుడు ఇస్తారు చెప్పుర్రి. మాకు ఇస్తా అన్న మా మహిళలకి ప్రతి 18 సంవత్సరాలు దాటిన మహిళలకి 2500 ఇస్తా అన్నారు కదా. మా ఇంట్లో నలుగురు ఉన్నారు, మరి నువ్వు ఎప్పుడు ఇస్తావు చెప్పు. అరే ఒక్కరికని నలుగురికి వద్దు, ఒక్కరికి. ఇంకేం చెప్తావు అన్న?
లేకుంటే మాకు Free Bus పాస్ అయినా కేటాయించి మేము కూడా బస్సులో తిరుగుతాం మా పిల్లలతో.
Free bus అయినా కేటాయించు, మేమైనా తిరుగుతాం.
మహిళల లెక్క పురుషులకు కూడా
మరి ఏం చేస్తావు అన్న? మేము మనుషులేం కదా అన్న, మేము ఓట్లు వేస్తలేమా అన్న?
అదే మా భార్యతో మేమైనా తిరుగుతాం సార్ అట్లా ఇట్లా బస్సులలో ఎక్కి.
మేము ఓట్లు వేస్తలేమా?
మరి ఏం చేస్తాము ఇప్పుడు? భార్య పిల్లలు వాళ్ళు బస్ ఎక్కిపోతారు, మేమన్నా వాళ్ళతో పాటు పోతాం. ఇక ఏమంటే ఇదే మా రేవంత్ అన్న ఉన్నాడు, మేము బస్ ఎక్కిపోతాం అంటారు.
అంతే ఇక మళ్ళీ ఏమున్నది ఇక చెప్పుకోనైనా పోవాలి, ఒక మాటకైనా పనికి వస్తాడు కదా, మూటకు రాకుండా మాటకైనా పనికి వస్తాడు కదా.
అది మేమైనా పోతాం దానికైనా పనికొస్తాడు కదా.
ఇక మళ్ళీ వేసేదే ఉన్నది.
ఎందుకంటే ఆర్టీసీ బస్ ఆయనకు ఉన్నది కాదు, చేసింది కాదు, ప్రభుత్వ ప్రాపర్టీ అది. డీజిల్ పోస్తాడు, డ్రైవర్కి 30,000 జీతం ఇస్తాడు, తిరుగురా అంటాడు అంతే.
అవునవును కరెక్ట్. అవునవును
ఆ డ్రైవర్కి తెలుసు పాపం నా బాధ ఎంత ఉందో.
చిన్న మాట అంటే నా ఇప్పుడు ఎంత డేట్ ఇలా 1 తారీఖు, మే 1 కదా, మేడే ఈరోజు.
మేడే
ఈరోజు పదిసారి మీ కార్మికులు
అన్న
మేడే
వచ్చి జెండా వేసుకుంటారు.
అన్న కార్మికుల దినోత్సవం.
కార్మికుల దినోత్సవం ఈరోజు.
ఒక చిన్న మాట అన్న, గవర్నమెంట్ బస్సులు ఉంటాయి, జెడ్ అనే నెంబర్ ఉన్నాయి అన్నీ గవర్నమెంట్ బస్సులు అన్న.
మీరు అంత కార్మికులు చెప్పండి.
వేరే బస్సులు ఉంటాయి కదా, అవన్నీ ఎయిర్ బస్ అంటారు. ఏది టీఎస్ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఎయిర్ బస్ అంటారు. అంటే ఎయిర్ బస్ అంటే ఫ్లైట్ కాదు, ఈ ఎయిర్ బస్ అంటే బస్సులు అన్నట్టు. ఈ ఎయిర్ బస్సులకి జీతాలు వచ్చినాయా? నాకు తెలిసిన ఒక డ్రైవర్ ఒక అన్న ఉన్నాడు, ఆయన 2 బస్సులు ఉన్నాయి. ఆయన నాకు ఇంకా ఇంతవరకు డబ్బులు పడలేదు తమ్ముడు, నా బండి ఎప్పుడు పట్టుకుపోతారు అని చూస్తున్నారు ఫైనాన్స్ కూడా అంటాడు. ఈ 4 నెలలు కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు 9 తారీఖు వస్తే 5 నెలలు కంప్లీట్ అయిపోతుంది కదా. నువ్వు ఒక్క నెల అయినా ఈ Free బస్సులు పెట్టినందుకు ఒక్క నెల డబ్బులైనా నువ్వు Free Bus పేరు మీద 200 కోట్లు ఇస్తానో 300 కోట్లు ఇస్తానో నెలకు, ఒక్క నెల డబ్బులు నువ్వు ఇచ్చేసినా కూడా అరే Free Bus కరెక్ట్గానే ఇస్తున్నాడు కదా అని చెప్పి ఒక నమ్మకం ఉంటుంది. నువ్వు ఒక్క రూపాయి కూడా టీఎస్ఆర్టీసీకి ఆ సజ్జనార్ సార్కి ఇవ్వలే, మనం ఎట్లా ఫ్రీ నడిపిస్తావు? ఈ లోక్సభ ఎన్నికలు అయిపోగానే అంతా మళ్ళీ ఎలక్షన్ కూడా అంటావు.
మళ్ళీ ఎలక్షన్ కోడ్,
ఈ లోక్సభ ఎన్నికలు అయిపోయినాయి అనుకో ఇక అంత బందే, ఇక Free Bus ఉండదు, ఏముండదు ఇక.
స్థానిక సంవత్సరం, మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్.
ఓకే అన్న, ఫైనల్గా మీరు మంచి మెసేజ్ ఇస్తున్నారు. నిజంగా చాలా మీ మాటలు ఏదైతే ఉందో మీ బాధలు కనిపిస్తున్నాయి.
ఎవరి మీద మాకేం బాధ
ఖచ్చితంగా
ఇంకోటి విషయం,
లేదన్న.
ఈ ప్రభుత్వానికి ఇది మేము ఖచ్చితంగా చూపెడతాము.
లాస్ట్ విషయం అన్న, లాస్ట్ విషయం ఒకటి.
మరి అదే కాకుండా ఫైనల్గా మీరు చాలామంది ఈరోజు ఓట్లేసేటప్పుడు అన్న డబ్బుకు మందుకు బానిసై ఓట్లేస్తున్నారు.
గాలి.
అలాంటి మీరు ఒక చిన్న మీ తరపు నుంచి మెసేజ్ చేయండి.
అన్న డబ్బులకి మోసపోతే ఒక్కటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, నేను చదువుకోలే, ఎడ్యుకేషన్గా నేను చదువుకోలే. చదువుకున్న వాళ్ళు మీరు ఎంతోమంది ఉన్నారు. ఫోన్లలో అరచేతిలో ఫోన్ పట్టుకొని మొత్తం ప్రపంచాన్ని చూసే రోజులు వచ్చినాయి. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కడెక్కడ ఎన్నెన్ని దేశాలు ఎట్లా బాగుపడ్డాయో ఒక్కసారి చూసుకోండి. మీ అరచేతిలో ఫోన్తోని మన దేశం ఎందుకు వెనకబడ్డదో ఒకసారి చూసుకోండి. ఓటు కోసం నోటు కోసం ఓటును అమ్ముకోవద్దు. ఇది ఒకటి గుర్తుపెట్టుకొని మనం నిలబడి ఏ మనిషి అయితే మంచివాడో, ఏ వ్యక్తి అయితే మంచివాడో ఆయనకు స్పష్టంగా మీరు మనస్ఫూర్తిగా మీరు ఆలోచించుకొని మనస్ఫూర్తిగా మీరు ఆ వ్యక్తికి ఓటేయండి. పార్టీని చూడొద్దు. పార్టీని చూసినప్పుడు వ్యక్తి మంచివాడు ఉండట్లేదు, వ్యక్తి మంచివాడు ఉంటే పార్టీ మంచిగా ఉండట్లేదు. ఇవన్నీ క్యాల్కులేషన్ చేసుకొని ఓటు మీరు కరెక్ట్గా మీరు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, ఏదైతే మనం కనిపిస్తుందో ఇక్కడ ఉప్పల్ల ఆటో కార్మికుల వాళ్ళ పాపం వాళ్ళ బాధలు చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే మనం చూస్తున్నాం ఈరోజు మేడే కార్మికుల దినోత్సవం, కానీ వాళ్ళకి చాలా అన్యాయం జరుగుతుందని చెప్తున్నారు. ఈ ప్రజెంట్ చూస్తున్న వ్యూవర్స్ అందరూ దయచేసి షేర్ చేయండి. ఎందుకోసం అంటే ఇది ప్రభుత్వం వరకు మీరు అది ప్రభుత్వం చూడాలి ఈ వీడియో. వీళ్ళ బాధలు ఇంకా వాళ్ళకి తెలియదు. అసలు revanth reddy గారు మన సీఎంకి అయితే మరి ఖచ్చితంగా ఈ వీడియో మరి షేర్ చేయ వరకు మీరు ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని నేను చూస్తూనే ఉండండి. PMR TV cameraman రతన్తో నేను మీ జాడ లక్ష్మణ్.